హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి. డైలీ లాంగ్ వీడియో ఉంటుందండి, షార్ట్ వీడియో ఉంటుంది. అలాగే ఇన్స్టాలో మన పేజీ ఉందండి, Sri vijaya collection అని ఉంటుంది. పేజీని ఫాలో అవ్వండి. ఫాలో కనుక ఏదైనా ఐటమ్ బై చేసినట్లయితే పంచలోహంలో రింగ్ అనేది ఫ్రీ గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుందండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. అలాగే ఇన్స్టాలో మన పేజీ ఉందండి, Sri vijaya collection అని ఉంటుంది. పేజీని ఫాలో అవ్వండి. అలాగే మన ఛానల్లో ఆఫర్ అనేది ఉందండి. ప్రతిరోజు ఆఫర్ అనేది ఉంటుంది. 1000 బై చేసిన వాళ్ళకి పంచలోహంలో రింగు కానీ, పట్టీలు కానీ, మెట్టెలు కానీ ఫ్రీ గిఫ్ట్ అండి. లేదంటే 2000 బై చేసిన వాళ్ళకి పంచలోహంలో బ్యాంగిల్స్ కానీ, పట్టీలు కానీ ఫ్రీ గిఫ్ట్ అండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. కొత్త కొత్త అయితే కొత్త మోడల్స్ అయితే వచ్చాయండి. ఇట్లా గోల్డ్ బాల్స్లో ఉంటాయి, ఇట్లా క్రిస్టల్స్లో కూడా ఉన్నాయండి మోడల్స్. చూసేద్దాం, మంచి ట్రెండీ కలెక్షన్ అండి, చూసేద్దామండి. చాలా బాగున్నాయి. అడిగారండి, ఆ ఆఫర్ మీద తెప్పించాను నేనైతే. ఇదిగోండి, నక్షి పాలిష్, లైట్గా నక్షి పాలిష్ అనేది ఉంటుందండి. మల్టీ కలర్ కాంబినేషన్లో ఉంటుందండి. గోల్డ్ బాల్స్ వస్తాయి, గోల్డేనండి. సేమ్ గోల్డ్లో చేయించుకుంటే మనం ఎలా ఉంటాయో యాస్టీజ్ అలానే ఉంటాయండి. ఇందులో ఇంకా మనకి పోయేది ఏమి ఉండదు. చాలా బాగుందండి. వెయిట్ కూడా చాలా బాగుందండి. మనం గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది వెయిట్ కూడా. ఇట్లా గోల్డ్ బాల్స్ అయితే ఉంటాయండి. మల్టీ కలర్ కాంబినేషన్ ఉంటుంది, చాలా బాగుంటుంది. అడ్జస్ట్కి లింక్స్ కూడా ఉన్నాయండి. లెంత్ వచ్చేసరికి దగ్గర దగ్గర 20 ఇంచెస్ ఉంటుందండి. లెంత్ అయితే 20 ఇంచెస్ ఉంటుంది. చాలా బాగుందండి. మల్టీ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. శారీస్ మీదకైతే చాలా బాగుంటుందండి. ప్రైస్ వచ్చేసరికి 860 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ ఇందులోనే ముత్యాలండి. చూడండి, లోపలికి ఇట్లా ఫిట్టింగ్ అయి ఉంటాయి ముత్యాలు. గోల్డ్ బాల్స్ అండి, చాలా బాగున్నాయి. మన గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటాయి యాస్టీజ్ అలానే ఉందండి. చాలా బాగుంది. వెయిట్ కూడా ఉందండి. లెంత్ ఇది కూడా అంతేనండి, 20 ఇంచెస్ ఉంటుంది లెంత్ అయితే. అడ్జస్ట్కి మనం ఎంత పొడవు కావాలంటే అంత పొడవు పెట్టుకోవచ్చు. అడ్జస్ట్ చేసుకొని హుక్ అనేది ఇలా ఉంటుంది. 860 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. అదర్ స్టేట్ వస్తే షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది. మా నెంబర్ వచ్చేసరికి డిస్ప్లేలో ఉంటుందండి. మా నెంబర్ వచ్చేసరికి 6302759073 ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా చంద్రహారం చైన్స్ అయితే ఉంటాయండి. 2 లైన్స్లో ఉంటాయి. గోల్డ్ బాల్స్ అయితే వస్తాయి. మిడిల్లో వచ్చేసరికి చూడండి, ఇట్లాగా లక్ష్మీ అమ్మవారు అనేది ఉంటుంది డాలరు. కింద వచ్చేసరికి ఇట్లా మువ్వలు అయితే ఉంటాయండి, గోల్డ్ మువ్వలు. చాలా బాగుంటుందండి. వీటికి గనక ఇయర్ రింగ్స్ పేరప్ చేసుకుని పెట్టుకుంటే అసలు గోల్డేనండి. శారీస్ మీదకైతే ఫంక్షన్ వేర్గా చాలా బాగుంటుందండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అండి. 660 పడుతుందండి. 660 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. అదర్ స్టేట్ వస్తుంది షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది. క్రిస్టల్స్లో ఇది అసలు చాలా బాగుందండి. నేనైతే ఒక నెల నుంచి వెయిట్ చేస్తున్నాను వీటి కోసం అయితే. స్టాకు లేదని చెప్తున్నారు మనం తెచ్చే దగ్గర అయితే. అసలు చూడండి, ఎంత బాగుందో చూడండి. ఇట్లా కాసు అయితే వస్తుంది, కాసులు అయితే వస్తాయండి స్టెప్ బై స్టెప్. మిడిల్లో వచ్చేసరికి ఇట్లాగా అమ్మవారి రూపు అయితే ఉంటుంది. మిరియం కటింగ్తో ఉంటుందండి రూపు అయితే. పైన వచ్చేసరికి ఇట్లా లీఫ్ డిజైన్లో స్టోన్స్ అయితే ఉంటాయి, మెరూన్లో ఉంటుంది. చాలా బాగుంటుందండి. లెంత్ వచ్చేసరికి 60 ఇంచెస్ ఉంటుందండి లెంత్. చాలా బాగుంటుంది అసలుకి, సూపర్ మోడల్ అండి. చాలా బాగుంది. చాలా మంది అయితే అడిగారండి, స్టాక్ లేదని తెప్పించలేదు. ఇప్పుడైతే స్టాక్ వచ్చింది, తెప్పించాను. 860 పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులోనే ఇంకా 2 కలర్స్ ఉన్నాయండి. ఇది మెరూన్లో ఉంటుంది, బ్లాక్ కలర్ ఉంది, బాటిల్ కలర్ ఉందండి. చూద్దాము మోడల్ అయితే అసలుకి చాలా బాగుంటుందండి. శారీస్ మీదకి మీరు పార్టీ వేర్గా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు, పండగలకు కానీ వేసుకుంటే, గుడికి వెళ్ళేటప్పుడు కానీ చాలా బాగుంటుందండి. పూసలు కూడా క్రిస్టల్స్ అండి, క్రిస్టల్స్ అసలు ఇందులో పోయేది ఏముండదండి. ఎంత షైనింగ్ ఉన్నాయో చూడండి, చాలా బాగున్నాయి. అమ్మవారి కాసులు కూడా చాలా క్వాలిటీగా ఉన్నాయండి. కాసులు కూడా బ్యాక్ సైడ్ చూసుకోండి, కాసులు మధ్య మధ్యలో వచ్చేసరికి గోల్డ్ బాల్స్ అండి, చాలా బాగుంటుంది. మధ్యలో వచ్చేసరికి ఇట్లాగా అమ్మవారి రూపు అయితే ఉంటుందండి. ఎంత బాగుందో చూడండి. మనం గోల్డ్లో కూడా చేయించుకుంటే ఇట్లా మోడల్ వస్తుందో రాదో కూడా తెలియదు, అంత బాగుంది, చాలా బాగుందండి. చూడండి ఎంత బాగుందో అసలుకి. పండగలప్పుడు కానీ ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు కానీ వేసుకుంటే చాలా బాగుంటుందండి. మోడల్ అయితే అద్దరిపోయిందండి, మోడల్ అయితే చాలా బాగుంది. ప్రైజ్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. బ్లాక్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. మోడల్ అయితే చాలా బాగుందండి. ప్రైస్ వచ్చేసరికి 860 పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులోనే బాటిల్ కలర్ కాంబినేషన్ ఉందండి, చాలా బాగుంటుంది మోడల్ వచ్చేసరికి. మీ దగ్గర ఏమన్నా శారీస్ ఉంటే వాటికి పేరప్ చేసుకుని పెట్టుకోవచ్చండి, చాలా బాగుంటుంది. బాటిల్ కలర్ కాంబినేషన్లో ఉంటుందండి. సేమ్ ఇందా చూపించిన దాంట్లోనే యాస్టీజ్ మోడల్ అయితే అలానే ఉంటుంది. కాకపోతే ఇవి పూసలు ఒక్కటే మారుతాయండి, క్రిస్టల్స్ వస్తాయి. చూడండి ఎంత షైనింగ్గా ఉన్నాయో క్రిస్టల్స్ అయితే. అమ్మవారి రూపులు వస్తాయండి, చాలా బాగుంటుంది. నల్లబట్టం కానీ ఏమీ ఉండదండి. క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ అండి. ప్రైస్ వచ్చేసరికి 860 పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ అండి. Thank you for watching. Bye అండి.